Hello, welcome to Nanamma vantakalu. ఇవాళ నేను ఏం చేస్తున్నానంటే స్పెషల్గా కారం పొడి, గోంగూర కారం పొడి చేస్తున్నాను. చూడండి దానికి ఏమేమి పడతాయి అనేది. గోంగూర అయితే మంచిగా కడిగి నీట్గా ఒక రెండు మూడు నాలుగు రోజులు ఎండబెట్టాను. ఎండ అంటే ఎండలో కాదండి, ఇంట్లో నీడలో నీడలోనే ఎండబెట్టాలి. ఇది ఇట్లా సౌండ్ వచ్చేదాకా ఇది నీడలో వేస్తే ఇప్పుడు మంచిగా ఇట్లా ఫోర్ డేస్ అయితే ఈ విధంగా అవుతుంది, ఎండ అవుతుంది. నేనైతే ఒక రెండు కట్టలు తీసుకున్నాను. ఇదైతే నేను మా ఫ్రెండ్ దగ్గర చూశాను ఈ రెసిపీ, తను చెప్పింది బాగుంటుంది ఇట్లా అని చేస్తే నాకు కూడా నచ్చింది, అందుకే చేస్తున్నాను. మీతో షేర్ చేసుకుందాం మళ్ళీ ఇప్పుడు చేసేటప్పుడు అని చూపిస్తున్నాను మీకు. గోంగూర, దానికి కావాల్సిన ఎండుమిర్చి ఇదిగోండి. మనం నీడలో ఆరబెట్టి మనం శుభ్రంగా కడిగి ఆరబెట్టుకొని చేసుకున్నది గోంగూర. ఎండుమిర్చి మనకు కారం తినేదాన్ని బట్టి చేసుకోవచ్చు, దానికి తగ్గట్టుగా. ఇంకా దీంట్లోకైతే కొన్ని పల్లీలు, కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు, కొన్ని ధనియాలు, కొన్ని వెల్లుల్లి, జీలకర్ర. నేను సాల్ట్ వేసేటప్పుడు చూస్తా, కొంచెం పసుపు. ఇంకా ఇంగ్రీడియంట్స్ అంటే ఇంకెంతే. మనము వేయించుకోవాలి, ఇవన్నీ డ్రైగా వేయించుకోవాలి. పల్లీలు, ఈ పప్పులు ఇవన్నీ వేయించుకొని అప్పుడు మనము మిర్చి వేయించుకుందాం. కొంచెం ఆయిల్ వేసి మిర్చి ఆయిల్లో వేసి వేయించుకుందాము. ఈ పౌడర్ అయ్యేటివన్నీ ఉట్టిగా డ్రై రోస్టేనండి, నేను చూపిస్తాను. ఇదిగోండి, నేను స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే పల్లీలు వేస్తున్నా. శనగపప్పు ఒక రెండు స్పూన్లు, ఇంత ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అనుకోండి. మినపప్పు ఒక రెండు స్పూన్లు, రెండు అయితే చూడండి. ఇవన్నీ డ్రై రోస్టే చేసుకోవాలి. ఒక స్పూను ధనియాలు, ఇవన్నీ కొంచెం మంట తగ్గించుకొని వేయించుకోవాలి. ఇట్లా వేగేంత వరకు మంచిగా మాడకుండా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇవి వేగుతున్నాయి కదా, దీంట్లోనే కొంచెం జీలకర్ర ఒక టీ స్పూను, ఇంకా కొంచెం వేగాలి. కొన్ని మెంతులు ఒక పావు టీ స్పూన్ కూడా లేవు, చాలా తక్కువ. ఇవి మంచిగా వేగిపోయినాయి, మనం ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇదిగోండి పప్పులు ఇవన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు గోంగూర ఉంది కదా, ఇది కూడా కొంచెం లైట్గా ఫ్రై చేసుకుందాం, ఆయిల్ లేకుండా, వితౌట్ ఆయిల్ కొద్దిగా వేయించుకుంటే ఇంకా మనకు పౌడర్ మంచిగా అవుతుంది. కొంచెం ఈ మన కళాయి ఈ వేడి దీని వేడికే సరిపోతుంది. కొద్దిగా వేడైతే చాలు. మంచి స్మెల్ కూడా ఇట్లా వస్తుందండి, మంచి పప్పులు ఇది కూడా వే ఇట్లా వేడికి మంచి స్మెల్ వస్తుంది. ఇది కూడా ఇందులో తీసేసుకుందాము. ఇది సైడ్కి పెట్టుకొని ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలి మనం, కొద్దిగా ఒక స్పూన్ అంత, అంతే, ఎక్కువ ఏం లేదండి. ఈ స్పూన్ తోటి అంత ఒక స్పూన్ అంత, ఒక ట్వంటీ ఫైవ్ ఎంఎల్ కూడా వేయలేదు, అంతే. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాం. నేను తీసుకున్న ఎಣ್ಣె అయితే వేసాను. ఇప్పుడు ఇవి మాడకుండా వేయించేసుకోవాలి.
ఇదిగోండి మంచిగా వేగిపోయినాయి. స్టవ్ అయితే ఆపేస్తున్నా. చూసిండ్రా? ఇవి వీటిని ఇట్లే చల్లగా కానిద్దాం, కొంచెం సైడ్కి పెట్టేసి. ఇప్పుడు ఇవి గ్రైండ్ చేసుకుందాం మనం. ఫస్ట్ పొడులు చేసుకుంటే తర్వాత మిరపకాయలు చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే పొడులన్నీ ఈ డ్రై ఉన్నాయన్నీ పౌడర్ చేసుకుందాం. ఇదిగోండి ఇవి పౌడర్లు అయినాయి కదా, ఇందులో ఈ గోంగూర వేసేసుకుందాము. గోంగూర వేసి ఇది కూడా పౌడర్ చేసేద్దాం ఇందులోనే వేసి. లాస్ట్కు మిర్చి సపరేట్గా చేసి అన్నీ కలిపి చేసుకోవచ్చు. మళ్ళీ కొంచెం ఇందులో కూడా సాల్ట్ వేస్తాను. మిరపకాయల్లో కొంచెము, దీంట్లో కొంచెం ఒక టీ స్పూన్ వేసాను, ఇంకొకటి రెండు టీ స్పూన్లు వేసాను. కొంచెం పసుపు, ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా ఇప్పుడే వేసేస్తున్నాను నేను. మొత్తము మనం పొట్టు తీసి పెట్టుకున్నాం కదా, అవన్నీ వేసేసాను. కొంచెం కారం పొళ్ళల్లో వెల్లుల్లి మంచిగా వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇది మనం మళ్ళీ పౌడర్ పట్టుకుందాం. ఇదిగో చూసిండ్రా, మంచిగా పౌడర్ అయిపోయింది. ఇప్పుడు ఈ బౌల్ ఇందులోకి తీసేసుకుందాం పౌడరు. ఇప్పుడు ఇందులో మిర్చి గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి మిర్చి తీసుకున్నా, ఇంకొక రెండు టీ స్పూన్లు వేస్తాను. మనకు గోంగూర పులుపు ఉంటుంది, దానికి పడుతుంది, మిరపకాయలకు పడుతుంది. ఇంకొక స్పూన్ వేస్తాను. సరిపోకుంటే మనం టేస్ట్ చూసి వేసుకోవచ్చు. ఇది గ్రైండ్ చేసుకొని వద్దాం ఇప్పుడు. ఇదిగోండి మిర్చి గ్రైండ్ అయిపోయింది కదా, మనం మళ్ళీ పౌడర్ వేసి కలిపి గ్రైండ్ చేసుకుందాం ఇది. ఇదిగోండి మనకు పొడి రెడీ అయిపోయింది. మనం ఇదే బేసన్లోకి తీసుకుందాము. ఇది ఎట్లా అంటే చల్లగా కావాలి. గ్రైండ్ చేసినప్పుడు కూడా కొంచెం వేడవుతుంది కదా, కొద్దిగా చల్లగా అయినాక మనం ఒక డబ్బాలో కానీ అట్లా తీసి పెట్టేసుకోవాలి.
ఇదిగోండి మన గోంగూర కారం పొడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది మనము రైస్తో టేస్ట్ చూస్తేనే చాలా బాగా తెలుస్తుంది అన్నీ. ఇదైతే చాలా ఈజీ, సింపుల్గా. కాకపోతే మనం ముందు గోంగూర కడిగి ఆరబెట్టుకోవాలి కొంచెం ప్లాన్గా. రెండు మూడు రోజులు, నాలుగు రోజులు పట్టిందండి. ఫోర్ డేస్ ఎండబెడితే అట్లా ఎండింది. ఫోర్ డేస్ ముందే మనం అదంతా ప్రిపేర్ చేసుకోవాలి. ఇదైతే సింపుల్గా అయిపోతుంది ఇంట్లో ఉన్న వాటితోటే. ఇంత టేస్టీ టేస్టీ హెల్దీ కారం పొడి రైస్లోకి, మనకు దోశ పైన ఇట్లా చల్లుకోవడానికి, ఉప్మాకి, ఇడ్లీకి కారం బాగుంటుంది. నేను ఇప్పుడు అన్నం తెచ్చుకొని నెయ్యి వేసుకొని టేస్ట్ చూసి చెప్తాను మీకు. ఇదిగోండి రైస్తో పాటు టేస్ట్ మనం కొంచెం టేస్ట్ చూద్దాము. కొంచెం ఒక టీ స్పూను ఇందులో నెయ్యి వేసుకుందాం మనం. కారం పొడులు అంటే నెయ్యి వేసుకుంటేనే బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని కలుపుకొని తినేసేయాలి. ఇట్లా వేడి అన్నం అయితేనే బాగుంటుంది. అన్నం వేడిగా ఉండాలి. చూసిండ్రా ఎంత కలర్ఫుల్గా చూస్తే తినబుద్ధి అయ్యేటట్టుగా ఉంది కదా. నేనైతే టేస్ట్ చూసి చెప్తాను. చాలా బాగుందండి. గోంగూర పులుపు తెలుస్తుంది లైట్గా. మనము పప్పులు పొడులు అవి వేసుకున్నాం కదా, మినపప్పు, శనగపప్పు, పల్లి, అవి వాటి మంచి కమ్మదనం తెలుస్తుంది. చూసిండ్రా? మీరు కూడా చూడండి, చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఒక్కరోజు కష్టపడితే మనకు అన్నీ చాలా అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.